అందరికీ నమస్కారం. ఈరోజు భారీ విజయం పొందినటువంటి జగపతి పిక్చర్స్ వారు నిర్మించిన ఆత్మబలం సినిమా గురించి మనం మాట్లాడుకుందాం. అందులో పాట చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే అనే పాట. ఆ పాటకు సాహిత్య విశేషాలు, స్వీయ సాహిత్యాలు, స్వీయ విషయాలు అన్నీ నేను తెలియజేయాలని ప్రయత్నం చేస్తాను. చిత్రానికి సాహిత్యం చాలా ప్రాణంగా ఉంది. ఈ చిత్రానికి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని ఆత్రేయ గారు వాడారు. అలాగే ఈ సినిమా ఆ రోజుల్లో చాలా ఘన విజయం సాధించిందనమాట. అనేక చోట్ల వంద రోజులు ఆడింది ఈ సినిమా. ఈ పాటను రాసిన వారు ఆత్రేయ. ఆయన పాటల్లోని పద విన్యాసం సన్నివేశానికి తగినట్టుగా పదాల పొందికను మార్చి కూర్చి ఆ వాన పాటను ఆ జంటపై పరవశాన్ని కురిపిస్తూ పారిజాత సుమదళాలు పాన్పు ఎక్కించి ప్రేక్షకుల్ని తన్మయత్వంలో ముంచేశారు ఆత్రేయ. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఆసక్తికరమైన విషయాలన్నీ చివరిలోనే ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వానపాట గురించి ఆ రోజుల్లో ఆ యువకులు అంటే మత్తెక్కిపోయేవారు అనమాట. ఎప్పుడు కేవలం ఈ పాట గురించే చాలామంది యువత ఆ రోజుల్లో సినిమాకి వెళ్ళారని చెప్పి అనుకునేవారు అన్నమాట. అంత అద్భుతంగా ఉంది ఈ పాట. చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే చెట్టాపట్టగా చేతులు కలిపి చెట్టు నీడకై పరిగె పరిగెడుతుంటే అనే పాట. వారి తనువులు కలిసి తడిసిన తరుణంలో మనసులు పెనవేసుకున్న పర్వంలో ప్రేయసి ప్రియులు తొలియుగం అంటే తొలి యుగళగీతం. ఆ ప్రియుడుగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు నటించారు. ప్రియురాలుగా చేపకళ్ళ మెస్మరైజం చేసే చిన్నది బి సరోజాదేవి. అప్పుడు చాలా అందంగా ఉండేది ఆవిడ. వర్షంలో ఒకరినొకరు పెనవేసుకున్న వారి శరీరాలు వేడెక్కిపోయేవి. కానీ చల్లగా ఉన్నప్పుడే వారి శరీరాలు వేడెక్కాయి అన్నమాట. సరే, ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే ఇందులో ఈ సినిమా దాదాపు యాభై రోజులు అంటే యాభై రోజులు చాలా చోట్ల ఆడింది. ఐదు కేంద్రాల్లో సద్దినోత్సవం చేయించుకుందనమాట. సద్దినోత్సవం రోజున చాలా అద్భుతంగా ఈ పాట పాడి.